Royal Challengers Bengaluru I P L twenty twenty సిక్స్లో కనుక ఇదే టీంతో ఇదే ప్లేయింగ్ లెవెన్తో వస్తే పక్కాగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చరిత్ర రిపీట్ అవుతుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఛాంపియన్స్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పదిహేడు సంవత్సరాల కల నెరవేరింది. వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. పూనకాలు వచ్చిన రోజు, కానీ ఒక విషాద గాథ చోటు చేసుకున్న సమయం కూడా చేకూర్చుకుంది. జూన్ ఫోర్త్న సంతోషకరమైన రోజు, అదే రోజున మళ్ళీ తొక్కిసలాట జరగటం ఎంతో భారీ నష్టాన్ని చేకూర్చుకుంది. ఆర్సీబీ ఫ్యాన్స్ని కోల్పోయిన రోజు అది. ఇంకా R C B I P L twenty twenty six squad గురించి డిస్కస్ చేసుకుందాం. బిఫోర్ స్టార్ట్ the video నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. ఆర్సీబీ ఫ్యాన్స్కి, విరాట్ కోహ్లీ ఫ్యాన్స్కి ఐపీఎల్లో విరాట్ కోహ్లీ ఆరెంజ్ క్యాప్ విన్ అయిన ఇయర్స్ ఏంటో జర కామెంట్ చేయండి. ఆర్సీబీకి ఇంత క్రేజ్ ఉంది అంటే ఆర్సీబీకి బ్యాక్ బోన్ ఎవరు అంటే the name is Virat Kohli. So ఆర్సీబీకి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు విరాట్ కోహ్లీ. తను ఏమన్నాడంటే, నేను ప్రతి మ్యాచ్ ఆర్సీబీ ఫ్రాంచైజ్ వైపే ఆడతాను, ఇంకా వేరే ఏ టీంలో నేను ఆడను అని క్లారిటీ కూడా ఇచ్చేశాడు. అండ్ ఐపీఎల్ చరిత్రలోనే ఒక ప్లేయరు ఒకే టీం తరపున ఇన్ని సంవత్సరాలు ఆడిన ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే the name is Virat Kohli. So playing లెవెన్లో number one పొజిషన్లో ఉండేది the name is Virat Kohli. And number two Phil Salt. I P L twenty twenty ఫైవ్లో తను డెబ్యూ చేశాడు ఆర్సీబీకి. రప్ప రప్ప పర్ఫార్మెన్స్ అసలు. జూన్ ఫస్ట్న ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తనకి బాబు పుట్టాడు. తను అహ్మదాబాద్ నుంచి వెంటనే ఇంగ్లాండ్ వెళ్ళాడు. కానీ వాళ్ళ వైఫ్ ఎంకరేజ్ చేసింది, నువ్వు వెళ్ళాలి, ఆడాలి, ఫైనల్స్లో అద్దర కొట్టాలి, కప్పు తీసుకురావాలి అని మోటివేట్ చేసి మరీ పంపించి సపోర్ట్ చేసింది ఫిల్ సాల్ట్ వాళ్ళ వైఫ్. సో తను మళ్ళీ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైనల్స్కి వచ్చాడు. అక్కడ బాబు పుట్టిన సంతోషం, ఇక్కడ ఐపీఎల్ ట్రోఫీ. ఇది కదా హిస్టరీ అంటే. అండ్ నెంబర్ త్రీ ప్లేస్, పదిహేడు సంవత్సరాల కలను నెరవేర్చిన R C B captain, the name is Rajat Manohar Patidar. R C B fans already గుండెల్లో గుడి కట్టేశారు మన రజత్ పతిదర్కి. ఎందుకంటే పదిహేడు సంవత్సరాల కలది. ఆ ట్రాఫీ గెలిచిన రోజు, విరాట్ కోహ్లీ సంతోషం చూసిన రోజు రజత్ పతిదర్కి ఎన్ని కోట్లు ఇచ్చినా తక్కువే, మా ప్రేమని ఎంత పంచినా తక్కువే అని అనిపించింది. Number four KL Rahul. ఈసారి మిడిల్ ఆర్డర్ ఇంకా స్ట్రాంగ్గా ఉండడం కోసం అయితే ఆర్సీబీ మేనేజ్మెంట్ కేఎల్ రాహుల్ కోసం ప్రయత్నించే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కానీ కేఎల్ రాహుల్ కోసం అయితే కేకేఆర్ మేనేజ్మెంట్ కూడా చాలా గట్టిగానే ట్రై చేస్తుందంట. మన బ్రావో గారు అయితే ఎలాగైనా కేకేఆర్కి కేఎల్ రాహుల్ రావాలని పట్టు పట్టేస్తున్నాడంట. ఆర్సీబీ ప్లేయింగ్ లెవెన్లోకి కేఎల్ రాహుల్ వస్తే ఇంకా ప్లస్ అవు, చాలా యాడ్ ఆన్ అవుతుంది. Number five Jitesh Sharma. I P L twenty twenty ఫైవ్లో తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఏషియా కప్కి సెలెక్ట్ అయ్యాడు. ఐపీఎల్లో తను ఇచ్చిన పర్ఫార్మెన్స్కి ప్రతి ఒక్కళ్ళు ఫిదా అయిపోయారు. అండ్ తన బ్యాటింగ్ స్టైల్ అయితే అద్దిరిపోయింది. తను ఆడే స్వీప్ షాట్స్, బ్యాక్ షాట్స్ అద్దర కొట్టేశాడు. ఒక ఏబీ డివిలియర్స్ని చూసిన ఫీలింగ్ వచ్చింది ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో జితేష్ శర్మ పక్కా confirmed. Number six Krunal Pandya. I P L twenty twenty ఫైవ్లో ఈరోజు ఐపీఎల్ ట్రోఫీ వచ్చింది అంటే ఆర్సీబీకి దానికి one of the main reason Krunal Pandya. As a ఆల్రౌండర్గా అద్దరగొట్టేశాడు. అతను బౌలింగ్ వేస్తున్నాడంటే స్పిన్నే కదా అని కామ్గా కూర్చున్నారంటే బౌల్తా కొట్టేస్తారు, బౌన్సర్స్తో సావ కొట్టేస్తాడు. కృణాల్ పాండ్యా పక్కా కన్ఫర్మ్డ్. Next Tim David.
ఆర్సీబీకి ఫినిషర్ అంటే టిమ్ డేవిడే గుర్తు రావాలా. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫినిష్ చేశాడు భయ్యా, అసలు రప్ప రప్ప అంతే. వానొస్తే చిన్న పిల్లోళ్ళలాగా ఆడుకుంటాడు. అదే ప్రెజర్ లాంటి మ్యాచ్లు వస్తే ప్రెజర్ అపోజిషన్ టీంకి ఇచ్చి ఊచకోత ఆడిస్తాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మాత్రం ఆర్సీబీ వాళ్ళు టిమ్ డేవిడ్ని అస్సలు వదులుకోరు. అండ్ నెక్స్ట్ యష్ దయాల్. యష్ దయాల్ని పక్కాగా కన్ఫామ్గా తీసుకుంటారు. ఎందుకంటే is the back bone అయిపోయాడు బౌలింగ్ యూనిట్లో. ఎందుకంటే బౌలింగ్ యూనిట్ వీళ్ళ ముగ్గురుంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. యష్ దయాల్, భువనేశ్వర్ కుమార్, హేజల్వుడ్ వీళ్ళ ముగ్గురు గురించి చెప్పాలి అంటే పక్కాగా confirmed players in I P L twenty twenty six. ఆర్సీబీకి ఈ ముగ్గురు ఉండాల్సిందే అని పక్కాగా ప్రతి ఒక్క అభిమాని చెప్తారు. ఎందుకంటే పర్ఫార్మెన్స్ అలాంటిది. హేజల్వుడ్ అతనున్నాడంటే అతనిచ్చే ఎకానమీ తక్కువ, డాట్ బాల్స్ ఎక్కువ, అపోజిషన్కి చుక్కలు చూపించేస్తాడు. భువనేశ్వర్ కుమార్ ఇంపార్టెంట్ మ్యాచెస్లో అద్దరగొడతాడు. కీలకమైన మ్యాచెస్లో మెయిన్ వికెట్స్ తీసేసుకుంటాడు. ఫైనల్స్లో కూడా తను తీసుకున్న వికెట్సే కీలకంగా మారిపోయాయి. Bhuvneshwar Kumar is the most important thing. Next Yash Dayal. C S K అంటే చాలు రప్ప రప్ప విరుచుకుపడుతున్నాడు. ప్రతిసారి మహేంద్ర సింగ్ ధోనీని బోల్తా కొట్టించేసి గెలిపించేస్తున్నాడు ఆర్సీబీని అగైనెస్ట్ సిఎస్కేపై ఆడిన ప్రతిసారి. వీళ్ళ ముగ్గురైతే కన్ఫామ్డ్. అండ్ స్పిన్ బౌలింగ్ ఆప్షన్కి వచ్చేసరికి సుయాష్ శర్మ లాస్ట్ సీజన్లోనే చాలా ఎఫెక్టివ్గా కనిపించాడు. కానీ తనకి ఇంకా గొప్ప చరిత్రే ఉంది. ఇంకా ప్రెజర్ని ఇంకా హ్యాండిల్ చేసి అపోజిషన్కి చుక్కలు చూపించే సత్తా కూడా ఉంది. సో సుయాష్ శర్మ కూడా పక్కాగా కన్ఫామ్. ఇంకా కొన్ని ఫ్యూ ఆప్షన్స్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆర్సీబీ తరఫున అద్దరగొట్టిన దేవదత్ పడికల్ ఉన్నాడు అండ్ మయాంక్ అగర్వాల్ ఉన్నారు. ఇంకా చాలామంది ప్లేయర్సే ఉన్నారు. సో ఇది ఓవరాల్గా కన్ఫర్మ్డ్ ప్లేయర్స్ లిస్ట్ అయితే. ఇంకా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్లేయింగ్ లెవెన్ ఎవరుంటారనిపిస్తుందో ప్రతి ఒక్క పేరు టైప్ చేసి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మన పేజ్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్సీబీ ఫ్యాన్స్కి ఈ వీడియో షేర్ చేయండి.